నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ప్రతి నెల కూడా కుంభరాశి ప్రేక్షకుల నుంచి మనకు విశేష స్పందన అయితే వస్తుంది. అలాగే మన ఉగాది రాశి ఫలితాలకు కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. మరి ఇప్పుడు ఏప్రిల్ మాసంలో మరి వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది, అలాగే షష్టగ్రహ కూటమి ప్రభావం అనేది ఈ మాసం పర్టికులర్గా వీళ్ళ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయే సతతం నమః. నమ ప్రకృత్యే భద్రాయే నిహతాం ప్రణతాస్మిత. కుంభరాశి చాలా అదృష్టమైనటువంటి రాశిలో కుంభరాశి ఒకటి. కుంభరాశి వారికి ప్రస్తుత కాలంలో శని సంచరిస్తున్నటువంటి రాశి నుంచి మీనరాశిలోకి అడుగుపెట్టాడు. కాబట్టి కుంభం నుంచి మీనంలోకి ఎప్పుడైతే అడుగుపెట్టాడో కుంభరాశి వారికి సగం దారిద్ర్యం తొలగిపోయింది. ఇంకోటి ఏంటంటే ప్రస్తుత కాలంలో ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం కుంభరాశి నుంచి లెక్క వేస్తే ద్వితీయ స్థానంలో, రెండవ స్థానంలో సంచరిస్తుంది. కాబట్టి కొంతవరకు ఎఫెక్ట్ అయితే పడేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ఎప్పుడైనా శని తానున్నటువంటి వెనక రాశికి అలాగే ముందున్నటువంటి రాశికి రెండుటికి కూడా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాడు. కాకపోతే ఏంటి అని అంటే కనుక ఇప్పుడున్నటువంటి స్థానంలో కనుక చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి గురుబలం కానివ్వండి, శని యొక్క బలం కానివ్వండి చాలా అద్భుతంగా ఉన్నాయి. అందులోనూ ద్వితీయ స్థానంలో శని సంచారం అనేటటువంటి లాభదాయకమైనటువంటి స్థానము. ఇక కుంభరాశి వారికి ఈ మాసం చూసుకుంటే, ఇప్పుడు ఓవరాల్గా కాదు, ఈ ఒక మాసం చూసుకుంటే కనుక అద్భుతమైనటువంటి స్థానం అని చెప్పుకోవచ్చు. శుభాన్నిచ్చేటటువంటి స్థానము, అదృష్టాన్ని ఇచ్చేటటువంటి స్థానం అని చెప్పుకోవచ్చు. అంత పెద్దగా గడ్డు కాలం అనేటటువంటిది ఏమీ కనిపించదు. అంత నెగిటివ్ ఇంపాక్ట్ కానివ్వండి, లేదా భయపడాల్సి పోవాల్సినటువంటి విషయం కానీ ఏమీ లేదండి. నార్మల్గా ఉంటుంటుంది. అలాగే నార్మల్గా ఉండడంతో పాటు వృత్తి వ్యాపారాదులలో మంచి లాభదాయకమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నటువంటి వారు మంచి అనుభూతి పరంగా ఉన్నటువంటి విషయాల్లో చురుగ్గా ఉంటూ ఉంటారు. చేయవలసిన పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. విందులు వినోదాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. ఆస్తులు కొనుగోలు చేస్తుంటారు. ఎప్పుడైతే శని ద్వితీయ స్థానంలో సంచరిస్తారో ఆస్తులు కొనుగోలు చేసుకోవడం, సొంతింటి కల నెరవేరేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి.
సో వీళ్ళకి సొంత ఇంటి కల కూడా నెరవేరే అవకాశం ఉంది.
పైగా అద్భుతమైన యోగం అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు భయపడాల్సిందో కానీ బాధపడాల్సిన అవసరం ఏంటి, ఇన్ని రోజులు కష్టం అనుభవించారు, ఇక ముందు అదృష్టాన్ని అనుభవిస్తారు. ఎప్పుడూ కూడా కష్టం శాశ్వతం కాదు, అదృష్టం శాశ్వతం కాదు. ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఏంటంటే కష్టాన్ని అనుభవించారు. ఎలాంటి కష్టాన్ని? సాంసారికమైనటువంటి జీవితానికి దూరంగా ఉన్నారు. డబ్బు కొరత విపరీతంగా పడ్డారు. అయిన వాళ్లతో మాటలు పడ్డారు. శత్రుత్వం ఏర్పరచుకున్నారు. మనకు అయిన వాళ్ళు మనల్ని మనం నమ్ముకున్నటువంటి వాళ్ళే వాళ్ళ మీద అనవసరమైన నేరారోపణలు చేస్తున్నారు. వీటన్నిటిని అధిగమించేటటువంటి యోగం ఇప్పుడు కుంభరాశి వారికి చాలా అద్భుతంగా రాబోతుంది. కనుక నీ జీవితంలో మిత్రుడెవరు, శత్రువు ఎవరు అని నువ్వు తెలుసుకున్నావు. ఇక నుంచైనా నువ్వు జాగ్రత్త పడవలసినటువంటి అవసరము ఇప్పటి నుంచి ఏర్పడబోతుంది. కుంభరాశి వాళ్ళు రాసి పెట్టుకోండి, ఈ పౌర్ణమి తర్వాత వాళ్ళ జీవితం టాప్ పొజిషన్లోకి వెళ్ళబోతుంది. ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఏమి నమ్మకండి. మీ కుంభరాశి వారికి మాత్రము ఈ పౌర్ణమి తర్వాత అదృష్ట యోగము, మీరు అనుకున్నటువంటి పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. సినిమా సెలబ్రిటీస్ కానివ్వండి, రాష్ట్ర రాజకీయ వ్యవహారాలు చేసేటటువంటి వాళ్ళు కానివ్వండి, వృత్తి వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు కానివ్వండి, మంచి భవిష్యత్తుని ఒక రూపకల్పన చేసుకునేటటువంటి మార్గాన్ని ఈ పౌర్ణమి తర్వాత వాళ్ళు ఏర్పరచుకోబోతున్నారు. కుంభరాశి వారు రాసి పెట్టుకోండి, జీవితంలో అదృష్ట యోగం అనుభవించేటటువంటి యోగం వచ్చింది. కానీ కుంభరాశి వారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గతాన్ని తవ్వుకోవడము. గతంలో వీళ్ళు ఇలా చేశారు కదా, ఇప్పుడు మనం ఏంటో చూపిద్దామని చెప్పేసి మనం గర్వంతో ఉన్నామా, ఆ గర్వం అణచేస్తుంది. కానీ గర్వంతో కాకుండా కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్తో ఆలోచించి, బుర్ర పెట్టి ఆలోచించి, మనం ఏం చేయాలి, మనం ఎలా ఎదగాలి అనేటటువంటిది మాత్రమే ఆలోచించండి తప్ప, మన దగ్గర జాతకం బాగుంది కదా, డబ్బులు బాగా వస్తున్నాయి కదా, మనం ఏంటో చూపిద్దామని చెప్పి ఎదుటి వారికి చూపించడానికి మీ స్థాయిని మీరు కోల్పోకండి. అది మెయిన్గా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కుంభరాశి వారికి ఏంటి అంటే ఉన్నప్పుడు ఉగాది, లేనప్పుడు సంక్రాంతి అన్నట్టుగా ఈ గొబ్బెమ్మ మాదిరిగా ఉంటారు. అలా ఉండకుండా వీలైనంత వరకు మీరేంటో మీరు నిరూపించుకునే ప్రయత్నం చేయండి తప్ప ఎదుటి వారి కోసమో పక్కనున్న వారి కోసమో మీరు బ్రతకడానికి ప్రయత్నం చేయకండి. అలా బ్రతుకుతున్నాము అని ఏమాత్రం మీరు అడుగు వేసినా మళ్ళీ మీరు పైకి ఎదగలేరు. కనుక కుంభరాశి వారికి ఇప్పుడు మంచి పీరియడ్, టైం పీరియడ్ అనేది బాగా నడుస్తుంది. బాగా నడుస్తున్నప్పుడు మన జీవితాన్ని స్థిరపరచుకోవడానికి మనం అవకాశం ఏర్పరచుకోవాలి తప్ప ఎవరికి ఏదో చూయించుకోవడానికో, నాకు అప్పుడు కష్టాలు ఉన్నప్పుడు నన్ను బాధ పెట్టారు కదా, వీని కూడా బాధ పెడదామని చెప్పేసి రివెంజ్, అస్సలు రివెంజ్ అనేటటువంటి పదము వాళ్ళ నోటి నుంచి రావద్దు.
రివెంజ్ జోలికి వెళ్ళకూడదు.
అయితే వాళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే కుంభరాశి వారి కుంభరాశిలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళ చదువు ఉన్నా లేకపోయినా, ఆస్తి ఉన్నా లేకపోయినా కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా ఉంటాయి. ఏది ఉన్నా లేకపోయినా డబ్బు సంపాదిస్తామనేటటువంటి ఒక పొగరు అనేటటువంటి వాళ్ళకు ఉంటూ ఉంటుంది. ఏదైనా సరే చూసుకుందాంలే అనేటటువంటి ఒక ధైర్యం అనేటటువంటి వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఆ ధైర్యం ఉన్నటువంటి వారికి జీవితంలో ఎప్పటికైనా మంచి పొజిషనే వస్తుంది. కనుక ఇప్పుడు వాళ్లకు చాలా అద్భుతమైనటువంటి యోగం. కాబట్టి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు మీ భవిష్యత్తును ఒక ఇల్లు కొనుక్కోవడం, ఒక ఆస్తిని సంపాదించుకోవడం, ఒక లగ్జరీ లైఫ్ను అనుభవించడము అనేటటువంటి యోగం మీకు ఇప్పుడు రాబోతుంది. ఈ రాబోయేటటువంటి యోగాన్ని మీరు కాలదన్నుకోకండి. ఈ పౌర్ణమి తర్వాత మీ జీవితంలో పెనుమార్పులు వస్తూ ఉంటాయి. కనుక వాటన్నిటినీ కూడా మీరు చేజిక్కించుకొని మీరు ఎలా పైకి రావాలి అనేటటువంటిది మాత్రమే ఆలోచన చేసుకోండి. దాని తర్వాత కుంభరాశి వారిని కొట్టేవారు ఉండరండి.
గురుగారు, మార్చి తర్వాత ఎక్కువగా ఉద్యోగాల్లో మార్పులు, వేరే కంపెనీ మారాలి అనే ఆలోచనలు ఎక్కువ వస్తూ ఉంటాయి. మరి ఆ మార్పు మంచిదేనంటారు వీళ్ళకి?
ప్రస్తుత కాలంలో మీ కుంభరాశి వారికి అదృష్ట యోగం ఎలా వస్తుంది అని అంటే కనుక ఆపర్చునిటీస్, అవకాశాలు వస్తూ ఉంటాయి. ఆ అవకాశాలు వచ్చినప్పుడు ఏది సరైనటువంటిది అని నిర్ణయించుకునేటటువంటి స్థాయి వాళ్ళకు ఉంటూ ఉంటుంది. కనుక మీరు ఉద్యోగం మార్పు చేస్తే మన జీవితం బాగుంటుందా, లేదా ఇదే ఉద్యోగంలో ఉంటే కంటిన్యూషన్ చేస్తే మన లైఫ్ బాగుంటుందా అనేటటువంటిది వాళ్ళ విచక్షణ జ్ఞానానికి వదిలేయాలి. ఎందుకంటే మార్పులు చేర్పులు అనేటటువంటివి ప్రతి మనిషి జీవితంలో వస్తాయి. కానీ దాన్ని ఏది సరైనటువంటి నిర్ణయము అని తీసుకునేటటువంటి వాటిలో వాళ్ళు తప్పకుండా జాగ్రత్తగా ఉంటే కనుక చాలా బాగుంటుంది. అది వాళ్ళ వాళ్ళ యొక్క స్థాయిని బట్టి, వాళ్ళ వాళ్ళ యొక్క పొజిషన్ని బట్టి అవి ఏర్పడుతూ ఉంటాయి. కనుక అవి వాళ్ళే నిర్ణయించుకుంటే బాగుంటుంది. కాకపోతే వీలైనంత అవకాశాలు వస్తూ ఉంటాయి. కానీ దాన్ని ఏ రకంగా నిర్వహించుకోవాలి, ఏ రకంగా ముందుకు తీసుకుని వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన కుంభరాశి వారికి మనం వదిలేసేయాలండి.
గురుగారు, గ్రహస్థితి బట్టి ఏ వ్యాపారాలు బాగుంటాయో చెప్తారా, లేదంటే ఖచ్చితంగా జన్మ నక్షత్రం చూసుకోవాలంటారా వీళ్ళు?
ముఖ్యంగా ఎప్పుడైనా వ్యక్తిగతంగా మనం ఎప్పుడైనా బిజినెస్ పెట్టాలనుకున్నా, వివాహం చేసుకోవాలనుకున్నా, లేదు మనము వృత్తిపరంగా వ్యాపారపరంగా నిలదొక్కుకోవాలనుకున్నా, కొత్త వ్యాపారం చేయాలన్నా, కొత్త పెట్టుబడులు పెట్టాలన్నా అది వ్యక్తిపరమైనటువంటి జాతకాన్ని, ఇండిపెండెంట్ జాతకాన్ని చూస్తేనే వాళ్ళు ఏ రకమైనటువంటి దానికి అర్హులో మనకు తెలుస్తుంది. కాకపోతే ఓవరాల్గా కుంభరాశిలో పుట్టినటువంటి వారు ఏంటి అంటే నిండు కొండలాగా ఉంటూ ఉంటారు. వీళ్ళకు వాటర్ బిజినెస్ కలిసి వస్తుంది, ఐరన్ బిజినెస్ కలిసి వస్తుంది, పాల ఉత్పత్తి కేంద్రాలు కలిసి వస్తాయి, గోల్డ్ ఫైనాన్స్ లేదా రియల్ ఎస్టేట్ ఫైనాన్స్ వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి పెట్టుబడులు పెట్టడానికి సరైనటువంటి మార్గాలు. కనుక వీటి మీద పెట్టుబడులు పెడితే తప్పకుండా వీళ్ళకు లాభదాయకమైనటువంటి జీవితాన్ని అనుభవించేటటువంటి యోగం కనిపిస్తుందండి.
గురుగారు, గుడ్ టైం అయితే స్టార్ట్ అవబోతున్నారు వీళ్ళకి. గతంలో ఉన్న పాఠాలు నేర్చుకుని వీళ్ళు ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి వీళ్ళ కోసం.
ముఖ్యంగా కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి, మీరు జీవితంలో ఒక్కసారైనా సరే వైశ్రవణ తంత్ర కుబేర యాగం చేయించుకోవాలి. ఇలా ఈ వైశ్రవణ తంత్ర కుబేర యాగం చేసుకోవడం వల్ల ఇంకా మీ భవిష్యత్ అనేటటువంటి ముందుకు వెళ్ళే అవకాశము, మీకు జీవితంలో నెగిటివ్ ఇంపాక్ట్, ఆర్థికపరమైనటువంటి సమస్యలు లేకుండా మీ జీవితానికి ఒక రక్షణ కవచంలా ఉండేటటువంటి తంత్రయాగము వైశ్రవణ తంత్ర కుబేర యాగం. ఇది చేసుకుంటే గనక జీవితంలో వీళ్ళకు అదృష్ట యోగం అనేటటువంటిది ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. అలాగే వీళ్ళు దైవారాధన చేసుకోవాలంటే శివారాధన చేసుకోవడము, శివుని అర్చించడం, పూజించడము. వీలైతే కుంభరాశి వారికి ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రం ఎప్పుడు కూడా శివుడికి సంబంధించిన మంత్రము. ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః అనేటటువంటి మంత్రాన్ని ప్రతిరోజు 11 సార్లు, 108 సార్లు మీకు వీలైనంత వరకు, మీ సమయం ఉన్నంత వరకు దీనిని మీరు మనసులో నామస్మరణ చేసుకుంటూ ఉండండి. తద్వారా వాళ్ళకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుందండి.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.